హాయ్ అండి, welcome to Jaya's 1Kitchen Telugu. ఇవాల్టి స్పెషల్ రెసిపీ vankaya bajjilu. Vankaya bajjilu ఇంట్లోనే టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. వంకాయ బజ్జీల కోసం 10 లేత వంకాయలు తీసుకున్నాము. ఈ వంకాయల్లో స్టఫ్ చేసుకునే దానికి ఇప్పుడు మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఇందులో కట్ చేసుకున్న ఆనియన్ 1, హాఫ్ స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడే సాల్టు, 2 స్పూన్స్ శనగపిండి, కొన్ని వాటర్ యాడ్ చేసుకొని దీన్ని మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ 10 వంకాయలకు సరిపడే విధంగా శనగపిండి బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇందులో రుచికి సరిపడే సాల్టు, హాఫ్ స్పూన్ కారం, చిటికెడు సోడా ఉప్పు, కొంచెం వాము తీసుకొని ఈ విధంగా నలుపుకొని వేసుకోవాలి. అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి ఈ విధంగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ బ్యాటర్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు వంకాయలను శుభ్రంగా వాష్ చేసుకొని వంకాయని నిలువుగా 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. అన్ని వంకాయలను ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వంకాయలు తినేటప్పుడు చప్పగా లేకుండా వంకాయ కూడా టేస్ట్గా ఉండాలి అంటే లైట్గా సాల్ట్ని ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇవి కట్ చేస్తున్నప్పుడే స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ హీట్ చేసుకుంటూ ఉండాలి. అన్ని వంకాయలు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్లో వేసుకొని అన్నిటినీ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి లేత వంకాయలు కాబట్టి ఒక 5 మినిట్స్ డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసి వేరొక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయలు కొంచెం చల్లారిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాలో ఈ విధంగా డిప్ చేసుకొని అన్ని వంకాయలను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కూడా హీటెక్కిపోయింది. శనగపిండి బ్యాటర్లో ఒక్కొక్క వంకాయని ఈ విధంగా డిప్ చేసుకుంటూ ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులకు తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత వేరొక బౌల్లోకి వేసుకోవాలి. మిగిలిన బజ్జీలు కూడా ఈ విధంగానే వేసుకోవాలి. ఇప్పుడు వంకాయ బజ్జీని నిలువుగా కట్ చేసుకొని ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, కొంచెం కారం, టమోటా సాసు వేసుకుంటే vankaya bajji రెడీ అయిపోతుంది. అన్ని వంకాయ బజ్జీలను ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంతేనండి vankaya bajjilu.
మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో టేస్టీ టేస్టీ వంకాయ బజ్జీలను ఇంట్లోనే తయారు చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.